అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను దాశరథి శతకములోని 61 నుండి 70 పద్యాలను మీకు వివరించబోతున్నాను. అంచితమైన నీదు కరుణామృత సారము నాదుపైని ప్రోక్షించినంచాలు దాన నిరసించదా నా దురితంబులెల్లన్ తూలించద వైరి వర్గా మెడలించదన్ కోర్కెలా నీదు బంటునై దంచదన్ కాల కింకరులా. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, నీ పవిత్రమైన కరుణామృత సారమును నా మీద చల్లిన అంతే చాలును. దాని మహత్ప్రభావముచే నా యొక్క సకల పాపములను రూపుమాపెదను. నా యొక్క అంతఃబాహ్య రూపేణా కలిగినట్టి శత్రు సముదాయమునంతటినీ అణచివేసి విజయము సాధించెదను. నాదైన కోర్కెలను కూడా పారద్రోలునట్లు చేసి నీకు దాసుడనై ఆ యమకాల కింకరులను కూడా కొట్టి పారద్రోలుదును స్వామి అని భావము. కోతికి శక్యమా అసుర కోటుల గెల్వను గెల్చబో నిజంబాతనిమేనా సీతకరుడౌట దవానలుడెట్టి వింత మా సీత పతివ్రతా మహిమా సేవకు భాగ్యము మీ కటాక్షమున్ దాతకు శక్యమా పొగడా. దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, ఒక్కగానొక్క కోతికి అతి క్రూరులైన రాక్షస సమూహాలను జయించడానికి సాధ్యమా? ఒకవేళ గెలిచనని భావించిన ఆ వానరుని తోకకు ఆ అసురులు నిప్పంటించినప్పటికీ ఆ వానరుని యొక్క దేహమును కాల్చివేయక చంద్రుడిలా చల్లగా అగుటయును ఎంతటి ఆశ్చర్యము! మా తల్లి అయిన సీతాదేవి యొక్క పాతివ్రత్య మహత్యమును మిమ్ములను సేవించినట్టి మీ నమ్మిన బంటు అయిన ఆ హనుమంతుని యొక్క భాగ్యముయును మీ కటాక్షము యొక్క మాహత్యమును స్తుతించుటకు ఆ బ్రహ్మదేవునికైనను శక్యము కాదు కదా అని భావము. జలనిధులేడు ఒక్క మొగి చిక్కి కింతెచ్చ శరంబు రాతి నింపలరగ చేసెనాతిగం పదాబ్జ పరాగము నీ చరిత్రమున్ జలజ భవాది నిర్జరులు సన్నుతి చేయగలేరు. కావునన్ తలపనగణ్యమయ్య ఇది దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, మీ యొక్క శరము 7 సముద్రములను ఒక్కసారిగా ఒక్కటిగా ఏకము చేసెను కదా. నీ పాదపద్మముల యొక్క ధూళి సోకినంతని రాతిని మనోహరమైన స్త్రీగా చేసినది కదా. ఇట్టి నీ యొక్క మహిమాన్వితమైన చరితమును ఆ బ్రహ్మ మొదలుగా గల దేవతా సమూహములు కూడా స్తుతించుటకు అశక్తులు కదా. కావున ఇవన్నీయును తలంచగా నీ యొక్క ఘనతను లెక్కించుట ఎవ్వరికి సాధ్యము కాదు కదా రామా అని భావము. తప్పులెరుంగలేక దురితంబులు చేసి తినంటి నీవు మాయప్పవు కావుమంటి ఇక అన్యులకుండుదురంటనంటి నీ కొప్పిదమైన దాసతతి కొప్పిన బంటుకు బంటునంటి నా తప్పులకెల్లా నీవే గతి.
దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, నే చేయునది ఇది తప్పు అని గ్రహించలేక అనేకములైనట్టి పాపములను చేసి తినని చెప్పియుంటిని. నీవు మా తండ్రివి కావున నన్ను కాపాడుమని విన్నవించి తిని. ఇక మీదట నీవు తప్ప ఏ పరదైవములను నుదురంట నమస్కరించనన్నాను. నీకిష్టమైనట్టి భక్త సేవకులకు నే దాసుండనని మీకు మనవి చేసుకొంటిని. కావున నీ దాసుడనైనా నే చేసిన దోషములను మన్నించి నాకు నీవే దిక్కై నన్ను కాపాడుమయ్యా అని భావము. ఇతడు దురాత్ముడంచు జనులెన్నగ ఆరడిగొంటి నేనే పో పతితుండనంటినో పతిత పావనమూర్తివి నీవు కల్గనే ఇతరుల వేడనంటి ఇహమిచ్చిన నిమ్ము పరంబొసంగుమి. అతులిత రామనామ మధురాక్షర పాలి నిరంతరంబు హృద్గతమని నమ్మి కొల్చెదను. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, ఇతడు దుష్ట మనస్సు కలవాడిననుచు జనులు తలంచగా నిందల పాలైతిని. నిశ్చయముగానే పాపాత్ముడనంటిని. పాపాత్ములను కూడా పరమ పవిత్రులుగా చేసెడి రూపము కలవాడవైన నీవు ఉండగా నేనెంత మాత్రముయును ఇతరులను ప్రార్థించను అని అంటిని. ఇహలోక భోగములను ఇవ్వదలచితివేని ఇవ్వుము, లేదా పరలోక సుఖములనైనా వసంగుము. సాటిలేని రామ అనే మధురమైన నీ నామము అనేది అక్షరముల యొక్క సముదాయమును అనుదినము నా మదినందుంచుకొని విశ్వసించి నిన్ను కొలచెదను శ్రీరామ అని భావము. భూపలలామ రామ రఘుపుంగవ రామ త్రిలోక రాజ్య సంస్థాపన రామా, మోక్ష ఫలదాయక రామా, మదీయ పాపముల్ పాపగదయ్య రామా, నిన్ను ప్రస్తుతి చేసెదనయ్యా రామా. సీతాపతి రామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, రాజుల యందు శ్రేష్ఠుడైనట్టి ఓ రామ, రఘువంశమునందు జన్మించినట్టి వారిలోకెల్లా శ్రేష్ఠుడవు ఓ శ్రీరామ, నీవు మూడు లోకములను ఒక్కటగునట్లు చేసి విశాల సామ్రాజ్య స్థాపన చేసినట్టి ఓ రామ, భక్త జనులకు ముక్తి ఫలాలను వసంగునట్టి ఓ రామ, సీతాదేవికి నాథుడైనట్టి ఓ రామ, నిన్ను స్తుతించెదను, నా యొక్క పాపములను పోగొట్టునట్లు చేయుమయ్యా అని భావము. చరణము సోకినట్టి శిల జవని రూపగుటొక్క వింత, సుస్థిరముగ నీటిపై గిరులు తేలినదొక్కటి వింతగాని, మీ స్మరణంత నర్చు మానవులు సద్గతి చెందినదెంత వింత ఈ ధరను. ధరాత్మజారమణ దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, భూదేవి కుమార్తె అయిన సీతాదేవికి నాదుడవై సంతోషమును కలిగించునట్టివాడా, నీ పవిత్రమైన పాదములు తాకినంతనే యవ్వనవతి అయిన మంచి రూపవతి యగుట ఒక వింత. నీటిపైన స్థిరమైన నిలకడగా కొండలు తేలునట్లగుట ఇంకొక ఆశ్చర్యము. ఈ ధరణిపైన మిమ్ములను స్తుతించు మానవులు త్వరగా ముక్తిని పొందగలగడం ఎట్టి వింతయును కాదు అని భావము.
వాసవరాజ్య భోగ సుఖవార్తి నింతేలు ప్రభుత్వమబ్బినన్ ఆశకు మేరలేదు. కనకాద్రి సమాన ధనంబు కూర్చినన్ కాసును వెంటరాదు. కనికానక చేసిన పుణ్యపాపముల్ వీసరపోవ నీవు. 10,000కు చాలు భవంబు నొల్లని దాసుని కాగా ఏలుకొను. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని రాజ్యభోగ సుఖ సాగరములో తేలెడు ప్రభుత్వాధికారము లభించినప్పటికీ ఆశకు ఎంత మాత్రముయును అంతులేదు. బంగారు కొండతో సమానమైనంత ధనము సమకూరినప్పటికీ ఒక్క చిల్లి కాసైనా వెంటరాదు. నే తెలిసి తెలియక చేసినట్టి పాపపుణ్యాలు ఏ కొంచెమైనా వెలితి కావు. 10,000 రూపేణా అనర్థాలకు అవియు చాలును. ఇంక ఈ పుట్టుకయును వద్దు. కావున నన్ను నీ దాసునిగా చేసుకొని ఏలుకొనుమయ్యా అని భావము. దైవము తల్లి తండ్రి తగు దాత గురుండు సకుండు నిన్నెకా భావన సేయుచున్న తరి పాపములెల్ల మనోవికార దుర్భావితున్ చేయుచున్నవి. కృపామతి వైనను కావుమీ జగత్పావనమూర్తి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, సర్వ జగములను పావనములను చేయగల రూపము కలిగినట్టివాడా, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, నాకు ఇష్టదైవము, తల్లి, తండ్రి, గురువు, స్నేహితుడు అన్నియును నీవే అని భావించి సేవ చేయుచున్న సమయమునందు నేను చేసినట్టి పాపములన్నీయు నాకు మనోవికారములను కలిగించి దుష్ట ఆలోచనలు కలవానిగా చేస్తున్నాయి. కావున దయగల హృదయముతో నన్ను రక్షించుమయ్యా అని భావము. నీ సహజంబు సాత్వికము, నీ విడి పట్టు సుధాపయోధి, పద్మాసనుండాత్మజుండు కమలాలయ నీ ప్రియురాలు, నీదు సింహాసనమిద్దరిత్రి గొడుగాక సమక్షులు చంద్రభాస్కరుల్, నీ సుమతల్పమాది పని నీవే సమస్తము కొల్చునట్టి నీ దాసుల భాగ్యమెట్టిదయా. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, అతి సహజమైనది నీ సాత్విక గుణము. నివాస స్థానమైన నీ యొక్క ప్రదేశము పాలసముద్రము. నీ సుతుడు బ్రహ్మదేవుడు, నీకు ప్రియమైన అర్ధాంగి లక్ష్మీదేవి. ఈ సువిశాలమైన ధరణియే నీవు కూర్చొనునట్టి సింహాసనము. అనంతమైన ఆకాశము నీకు గొడుగు, సూర్యచంద్రులను నీకు రెండు కన్నులు, సర్పములకు రాజైనట్టి ఆదిశేషుడు నీకు పూలపాన్పు, సర్వవ్యాపకుడవు నీవే. ఇట్టి మహిమలు గల నిన్ను సేవించెడి నీ భక్తుల భాగ్యమెట్టిదో కదా రామా అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.